Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి విజయనగరం జిల్లా బొండపల్లి మండలం కొత్తపాలెం గ్రామానికి చెందిన మహిళా అభ్యుదయ రైతు శ్రీమతి చల్లా కాసులమ్మ గారు Paadi Pantalu Channel విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే మేడం గారు.
వీరు పంటల సాగులో ప్రకృతి వ్యవసాయ విధానాలు పాటిస్తున్నారు. ప్రకృతి వ్యవసాయ విధానంలో పచ్చిరొట్ట పైర్ల సాగు గురించి ఛానల్ ద్వారా తెలియజేస్తారు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు చల్లా కాసులమ్మ. మా గ్రామం కొత్తపాలెం, బొండపల్లి మండలం, విజయనగరం జిల్లా. నేను PMDS 5 సంవత్సరాల నుంచి వేస్తున్నానండి. ఋతుపవనాలకు ముందు PMDS నవధాన్యాలు అనేవి మనం వేసుకున్నాం. గతంలో నేను 9 రకాల విత్తనాలు వేశాను. ఆ తర్వాత 18 రకాలు వేసాము. ఇప్పుడు 30 రకాల విత్తనాలతో ఈ PMDS అనేది సాగు చేయడం అనేది జరుగుతుంది. మే నెలలో లాస్ట్ వీక్లో వేసుకుంటున్నామండి. ఇది ఇలా వేయటం వల్ల ఏంటంటే మనకి ఎలాగైతే ఆహారం వైవిధ్యత ఉండాలో మన నేలకు కూడా వైవిధ్యత అనేది ఉండాలి. కాబట్టి పంటలు వివిధ రకాల పంటలు వేయడం వల్ల నేలకి పోషకాలు అనేవి అందుతాయి. దానివల్ల మనకి ఇన్కమ్ అంటే మంచి పోషకాలు నేలకి ఎప్పుడైతే అందుతాయో అప్పుడు మన పంటలు కూడా ఆరోగ్యంగా ఉంటాయి, దిగుబడి కూడా అధికంగా వస్తుంది. కాబట్టి ఇన్ని రకాల పంటలు వేయటం వలన నేల ఆరోగ్యము, మన ఆరోగ్యము, అలాగే మన ఇన్కము ఉంటుంది. ఈ మూడు విధాలుగా ఆలోచించి ఈ PMDS అనేది మనం మే నెల లాస్ట్ వీక్లో వేసుకోవడం అనేది జరుగుతుంది. ఇది 45 రోజులు ఉంచి తరువాత కలయి దున్నడం చేస్తాము. దానివల్ల నేలకు బయోమాస్ ఏర్పడుతుంది. మన పశుగ్రాసాల కింద కూడా ఉపయోగించుకొని ఈ పశుగ్రాసాల కింద ఎప్పుడైతే ఉపయోగిస్తున్నామో దాని ద్వారా మనకి పాల ఉత్పత్తి కూడా పెరుగుతుంది. ఇన్ని విధాలుగా మనకి ఈ PMDS వల్ల ఆదాయం. దీనిలో 9 జాతులు 30 రకాల విత్తనాలు వేయటం వలన వివిధ జాతులు మొక్కలు వేసి దాని ద్వారా ఆకుకూరలు వేసుకుంటాము, దుంప జాతి వేస్తాము, కూరగాయలు వేసుకుంటున్నాము, నూనె జాతి మొక్కలు, పల్సస్, పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు, తృణధాన్యాలు, సుగంధ ద్రవ్యాలు ఇవి అన్నీ కలిపి 30 రకాల విత్తనాలు వేసుకోవటం వల్ల దాని నుంచి కూడా అధిక ఇన్కమ్ అనేది మనకు రావడం. ప్రధాన పంట నువ్వుల్లో PMDS వేస్తామండి మేము. ఈ నువ్వులతో ఇన్కమ్ తీసుకుంటూ మన నేలకు కూడా ఆరోగ్యాన్ని ఇన్ని రకాల పంటలు వేస్తూ నేల ఆరోగ్యాన్ని కూడా సాయిల్ అనేది ఎరోషన్ కాకుండా సూర్యరశ్మి డైరెక్ట్గా మన నేలకు తగలకుండా నేలని ఆ సమ్మర్లో కూడా కాపాడుకునే విధానం. ఈ విధంగా వేసుకోవటం వల్ల మన నెక్స్ట్ పంట ఏదైతే ఖరీఫ్ ఉందో ఖరీఫ్లో వేసే పంటకు ఎటువంటి యూరియా కానీ DAP కానీ అలాగే ఘనజీవామృతం కూడా వేయనవసరం లేదు. ఎందుకంటే ఈ PMDS ఏదైతే బయోమాస్ ఉంటుందో దాని ద్వారానే మంచి ఆదాయం అనేది వస్తుంది. కలుపు నివారణ కూడా అవుతుంది. అలాగే పెస్ట్ అండ్ డిసీజ్ ఎక్కువ రకాల పంటలు ఉండటం వల్ల పంటల వైవిధ్యత ఎప్పుడైతే ఉందో అక్కడ పెస్ట్ ఒకే రకమైన పురుగు ఒకే రకమైన పంటకి ఆశించదు. కాబట్టి పెస్ట్ అండ్ డిసీజ్ని కూడా తగ్గించుకునే మార్గము ఈ PMDS విధానం అండి. ఈ PMDS అనేది ప్రతి రైతు సోదరులు ఈ విధంగా పాటిస్తూ మన నేల ఆరోగ్యాన్ని, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని నేను ఆశిస్తున్నాను.
ప్రకృతి వ్యవసాయ విధానంలో వివిధ రకాల పచ్చిరొట్ట పైర్ల సాగుతో అధిక ప్రయోజనాలు పొందవచ్చునని ఛానల్ ద్వారా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలు మేడం.